తొమ్మిది రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కుండల బోనమే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. మిలమిల మెరిసేటి ముక్కు పుడక నీదమ్మ, గలగల సప్పుడయ్య గాజులే నీకమ్మ, దూసుకోను నీకు దువ్వనే తెచ్చినాము, కట్టుకోను నీకు సీరలే తెచ్చినాము, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ తల్లి దుర్గమ్మ, ఈ భక్తులను కాపాడగా రావ.
విజయదుర్గదేవి సంపూర్ణ కరుణా కటాక్ష ఫలసిద్ధ్రస్తం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మనోవాంఛిత ఫలసిద్ధ్రస్తు. మమ గురుదేవుని సంపూర్ణ కరుణా కటా శ్రీఋతు మాఘమాసే బహుళపక్షే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషనిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య కౌండిన్య మహర్షి గోత్రోద్భవస్య
కౌండిన్య గోత్రం.
అంజాగౌడ్.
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 అంజాగౌడ్ నామధేయస్య సాయి కిరణ్ గౌడ్ నామధేయస్య
సాయి కిరణ్ గౌడ్. శుభకరణ్ గౌడ్.
శుభకరణ్ గౌడ్.
శుభకరణ్ గౌడ్ నామధేయస్య సాయా గౌడ్ నామధేయస్య హేమలత నామదేవ్యాः రాధిక నామదేవ్యాः రాజ రాజ గణేష్ గౌడ్ నామధేయస్య ఉమామహేశ్వరి నామదేవ్యాः సమృద్ధ్ గౌడ్ నామధేయస్య రాజేశ్వర్ గౌడ్ నామధేయస్య పడాల సత్యనారాయణ గౌడ్ నామధేయస్య వసంత నామదేవ్యాः
సాయా గౌడ్. సాయా గౌడ్. హేమలత. రాధిక. రాజ్ గణేష్ గౌడ్. రాజ్ గణేష్ గౌడ్. ఉమా మహేశ్వరి. సమృత్ గౌడ్. రాజేశ్వర్ గౌడ్. పడాల సత్యనారాయణ గౌడ్. పడాల వసంత.
కార్తిక్.
కార్తిక్ నామధేయస్య కృష్ణానామదేవ్యాः అంజీనామధేయస్య ప్రీతినామదేవ్యాः మోక్షనామదేవ్యాः తనిక్షనామ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థక ధర్మార్థక మోక్ష ఆనంద పంచవిధ ఫలప్రసిద్ధ్యార్థం మనోభిష్టప్రసిద్ధ్యర్థం శ్రీ విజయాంబిక దేవతాభ్యో నమో నమః.
కృష్ణ. అంజి. ప్రీతి. మోక్ష. తనిక్ష.
స్వయంభు విజయదుర్గ దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు నమః. ఓం శ్రీ మాత్రే నమః.
నా పేరు పూసాల వేణుగోపాల శాస్త్రి గారు. మాది గ్రామం ఇందారం గ్రామం. ఇక్కడ స్వయంభూ విజయదుర్గాదేవి ముల్కల గ్రామంలో వెలిసిన సందర్భంగా మా అన్నయ్య గారు ఇక్కడ మాకు పూజారిగా నియమించారు. ప్రతిరోజు మేము వస్తున్నాం, చేస్తున్నాం, పూజలు అర్చనలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఆలయ పురస్థానం ఎట్లా అంటే మన నాగసాధులు చెప్పిన విధంగా గోదావరి స్థానంలో స్నానం ఆచరించి గంగా హారతి ఇచ్చి రావడంతో ఈ పోచమ్మ టెంపుల్లో దర్శనం చేసుకొని హారతి ఇచ్చినాక వాళ్ళ దివ్యదృష్టికి వచ్చిన అమ్మవారు ఈ అమ్మవారు. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర అమ్మవారికి ప్రతిరోజు 2000 మంది, 1000 మంది రాక దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు కూడా దగ్గర దగ్గర ఓ 3 లక్షల దాకా దర్శనం చేసుకున్నారు అందరూ కూడా. రకరకాల మన రాష్ట్రాల నుంచి, విజయవాడ, కర్నూలు, ఆంధ్ర నుంచి, ఇటు మహారాష్ట్ర నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, తెలంగాణ ప్రాంతం నుంచి కూడా అందరూ కూడా వస్తున్నారు. అదేవిధంగా అమ్మవారి యొక్క విజయవాడ కనకదుర్గ అమ్మవారు ఎట్లనో ఈ అమ్మవారు కూడా అదేవిధంగా సాక్షాత్ మన స్వయంభు విజయదుర్గాదేవి అమ్మవారు. అదేవిధంగా అమ్మవారు యొక్క కోరికలు కూడా అందరికీ కూడా నెరవేరుస్తున్నది. అదేవిధంగా ఇప్పటికి కూడా ప్రతిరోజు నిత్య అన్నప్రసాదాలు కానీ, కుంకుమార్చనలు కానీ, నిత్య హోమం కానీ కూడా జరుగుతుంది అమ్మవారి దగ్గర ప్రతిరోజు. అదేవిధముగా మా ములకల్ల గ్రామ వాస్తవ్యుల ట్రస్ట్ కూడా చేశారు ఈ అమ్మవారిని. అదేవిధముగా మళ్ళా దుర్గాదేవి ట్రస్టు జరుగుతుంది కావున ఆ ట్రస్ట్ ద్వారా ఈ నిత్య పూజ కార్యక్రమాలు, నిత్య కార్యక్రమాలు జరుగుతుంది.
అమ్మవారు వెలసినటువంటి నేపథ్యంలో మరి సుదూర ప్రాంతాల నుంచి అశేషమైనటువంటి భక్తావళి వస్తూ ఉన్నారు. మరి అమ్మవారికి ఇక్కడ మరి నాగసాధువులు వారు చెప్పినటువంటి విధంగా ఇది మరో విజయవాడగా వెలసిల్లుతుంది అని చెప్పేసి వాళ్ళ వాక్కు. వాళ్ళు దైవ ధ్యానంలో ఉండేటటువంటి వాళ్ళు నాగసాధువులు. మరి వాళ్ళ వాక్కు ప్రకారంగా ఇక్కడ మరి ఆలయం లాంటిది నిర్మించేటటువంటి క్రమం కానీ, మరి భక్తుల సౌకర్యార్థం కానీ ఇంకా ఎలాంటి వసతులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కమిటీ కానీ మీరు కానీ భావిస్తూ ఉన్నారు?
అవును, నిజంగా ఇది ఆలయ ఆల్రెడీ ఈ శివరాత్రి పండుగ తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి కావున మన ఆలయ ప్రధాన అర్చకులు అన్నయ్య గారు ఈ ఆలయ శంకుస్థాపన మన గ్రామం సమస్తంలో మన ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా శంకుస్థాపన చేస్తున్నారు. ఆల్రెడీ గృహ అది మన ఆలయ నిర్మాణం కూడా చేసే అవకాశం ఉంది.
తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండల్ ముల్కాల గ్రామ పరిసర ప్రాంతాల్లో మనమున్నాము. ఇక్కడ గత మాసం క్రితము మహాసిద్ధులు యోగులు మరి గోదావరి తీరానికి పరిక్రమ సందర్భంలో మరి అమ్మవారు వెలిసినట్టుగా చెప్తా ఉన్నారు. ఇక్కడ మరి సుదూర ప్రాంతాల నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఇతరతర జిల్లాల నుంచి కూడా అశేష జనవాహిని భక్తులు విచ్చేస్తూ ఉన్నారు. మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా భక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఎలా తెలిసింది ఇక్కడ అమ్మవారు అంటే ఏ విధంగా మీరు అనుకుంటున్నారు? ఎంత దూరం నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. సో మేము ఇన్స్టాగ్రామ్లో చూసాను. సో అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసిందని, సో చాలా పవర్ఫుల్ అని అర్థమవుతుంది. సో అట్లా దర్శనం కోసం వచ్చాము, హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి దర్శనం కోసం.
మీరు ఎందరు వచ్చారు?
మేము ముగ్గురం వచ్చాము హైదరాబాద్ నుంచి.
మళ్ళా వాళ్ళు కూడా చెప్పారు. అందరం కలిసి వాళ్ళతో పాటు ప్రతిభాతురాలన్నమాట. అన్నదానాలు అన్నీ చేసింది 9 రోజులు.
అమ్మవారు ఇక్కడనే 9 రోజులు చేసింది.
ఆమె సంకల్పంతోనే మేము వచ్చాం.
అమ్మవారంటే మీకు మక్కువ ఎట్లా అంటే మీరు అంటే ప్రతిరోజు కూడా అమ్మవారిని మీరు సేవిస్తుంటారా, లేక అలాగా కేవలము అమ్మవారి యొక్క నవరాత్రులలో మాత్రమే మీరు యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారా? చెప్పండి.
ప్రతిరోజు ఖచ్చితంగా.
ప్రతిరోజు. నాకు కలలో మొన్ననే వచ్చింది అనమాట అమ్మవారు.
ఎట్లా వచ్చిందమ్మా, ఏ విధంగా అంటే?
ఒకటే మామూలుగా నది అంటే ఇట్లా పాదాల దగ్గర వాటరు ప్రవహించినట్టు ఆమెకి ప్రతిభ అని ఆమెకు చెప్పిన మా ఫ్రెండే. అట్లా
ఈ సేమ్ విజయదుర్గ అమ్మవారు సింహవాహిని అయ్యి ఆమెకి నీళ్లు కింద నుంచి ఉప్పొంగుతున్నాయి అట్లా గుర్తు చేస్తుంది.
పులి అదే సింహం మా ఇంట్లో ఉంది. మా ఇంట్లో చిన్న విగ్రహం ఉంది ఆల్రెడీ.
అమ్మ ఇట్రా ఇట్రా.
అది చెప్పాను మీకు. ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ మణి అని హైదరాబాద్లో ఉంటుందన్నమాట. అయితే వాళ్ళ బాబు నేను కూడా అన్నదానం చేస్తా, అమ్మవారు వెలిసింది అని ఆ బాబు చాలా భక్తుడు అనమాట. ఆయనకి చాలా అంటే ప్రూఫ్గా అన్నీ నమ్ముతాడనమాట. అందుకని నేను వెళ్తా మమ్మీ, వెళ్దాం మమ్మీ అని అంటే ఆయన చెప్పిన తర్వాత 3 డేస్కి మొన్న నైట్ ఆమెకి కల్లో వచ్చిందంట. సింహం మీద దుర్గామాత కూర్చొని ఉండగా కింది నుంచి నీళ్లు పొంగినట్టు కలలో వచ్చిందాక చెప్పాక వాళ్ళ వారికి చెప్పాక వెంటనే బయలుదేరి దర్శనానికి వచ్చారు. వాళ్ళు కూడా అన్నదానానికి ఇప్పుడు డొనేట్ చేస్తున్నారు.
ఎంత డొనేట్ చేస్తుండ్రమ్మా?
తోచినంత.
అమ్మవారికి సంబంధించినటువంటి క్షేత్రాలు ఇంకా ఎక్కడెక్కడ మీరు సందర్శించారు? ఏ క్షేత్రాలు వెళ్ళినారు గతంలో?
నేను లలిత నవరాత్రులు చేస్తాను. నాకు లలిత అమ్మవారు చంద్రంలో దర్శనమిస్తుంది లలితా శ్రీ యంత్రము. అట్లా భక్తురాలిని. నా జీవితంలో చాలా చమత్కారాలు జరిగినాయి. ఇక్కడ అమ్మవారు వెలిసింది మేము 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఒక వెంచర్ చేస్తున్నాము. అయితే అమ్మవారు వెలిసింది కాదు, ఇట్లా టెస్ట్ చేయించాలి, రియల్ కాదు అని అంటూ ఉంటే నేను ఆ ఫుల్ వీడియో చూశాను. ఆ అయ్యగారు పూజారి ముట్టుకోగానే షాక్ వచ్చినట్టు పడిపోవడం అది చూసిన తర్వాత ఇంకా నేను ఒక హాఫ్ అన్ అవరు నా లోపల నాకు అమ్మ వచ్చినవా, నా దగ్గరే ఉన్నావా అని ఒక ఫీలింగ్ అనమాట.
ఇంకా నేను వచ్చి ఒక 9 రోజులు, ఆమె పవర్ఫుల్ కదా విజయదుర్గ మాత అంటే ఆహారం ఆమెకు చాలా అవసరము, ఆమెకు శాంతి ఉండాలి అని చెప్పి 9 రోజులు అన్నదానం చేశాను. రోజు 1000 నుంచి 2000 వరకు వచ్చారనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. అన్నీ సమకూరుకు అంటే అవే సమస్యలన్నీ పోతాయి, అమ్మవారు శాంతి ఇస్తుంది అని ఒకటి నాకు అనిపించి నేను ఇంత దగ్గరలో ఉండి నేను చెయ్యాలి అని అనుకున్నాను. నన్ను అమ్మవారు ఎన్నుకున్నారు, చేశాను. చాలా హ్యాపీ ఉంది, మంచిగా అనిపిస్తుంది. నేను కూడా ముడుపు కట్టాను. చాలామంది భక్తులకు అరగంటలో, గంటలో, 2 డేస్లో, 1 డేలో కూడా కోరికలు తీరినాయట. ఈ ముడుపులన్నీ మీరు ఒకసారి వీడియో తీసుకుంటే మీకు తెలుస్తుంది పవర్ఫుల్ ఏంటి అమ్మవారు అని. మళ్ళీ వాళ్ళు నాగసాధువులు చెప్పారు అంటే చాలా ఖచ్చితం అన్నమాట, నాకు నమ్మకం. నేను అంటే నేను అనుభవపూర్వకంగా చాలా చూశాను. నా ఫ్రెండ్ కూడా ఎప్పటి నుంచో అంటుంది, ఈరోజు వచ్చింది. మా అమ్మ కూడా వచ్చింది హైదరాబాద్ నుంచి. Thank you.
అమ్మవారిపై ఇంత అపారమైనటువంటి భక్తి రావడానికి అంటే మీ చిన్నతనం నుండి మరి మీ ఇంట్లో ఎవరిదైనా మీ అమ్మమ్మ కానీ మీ అమ్మది కానీ ప్రోత్సాహం ఉందా? మీరు ప్రత్యేకంగా చిన్నతనంలో మీరు మీ అమ్మతో కానీ మీ అమ్మమ్మ వారు మీ కుటుంబ పెద్దలతో ఏదైనా ఆలయానికి వెళ్ళేవారా? మరి ప్రత్యేకంగా అమ్మవారి మీద ఇంత భక్తి ఎలా వచ్చిందమ్మా మీకు?
మా అమ్మ పూజలు బాగా చేస్తుంది, మా అమ్మమ్మ బాగా చేసేదంట. నేను నా మ్యారేజ్ తర్వాత మా మామయ్య డాక్టర్ అనంతరెడ్డి అని మంచిర్యాలలో చాలా ఫేమస్. మా మామయ్య కూడా చాలా పూజలు భక్తిపరుడు. మా వారు అయ్యప్ప మాలలు వేసుకున్నారు. అట్లా కొన్ని చమత్కారాలు నా జీవితంలో జరిగినాయి. నేను కూడా దసరా నవరాత్రులు చేసేది. లలిత సహస్రనామ పారాయణం చేసుకొని లలిత అమ్మవారికి కనుక పూజ చేసుకుంటే కోటి దేవతలకు ఏకకాలంలో పూజ చేసుకున్నంత పుణ్యం. నాది ఏంటంటే కోటి జన్మలు మనం ఎత్తాము, కోటి దేవతలకు చేసుకోవాలంటే కోటి జన్మలు ఎత్తాలి. ఇదేదో బాగుంది అని ఆ లలితా సహస్రనామము చదవటము, అట్లా 7 సంవత్సరాలు ఓం ఐం హ్రీం శ్రీంతోని లలితా త్రిశతి, లలిత ఖడ్గమాల, లలితా సహస్రము పొద్దున 3 గంటలు సాయంత్రం 3 గంటలు చేసేది. ఒకరోజు నేను మా బాబు పైన మేడ పైన ఉండి ఆడుకుంటూ ఉంటే అన్నం తినడానికి రాకపోతే పైకి వెళ్ళి అన్నము పైన తినిపిద్దామని వెళ్ళి అదిగో మూన్ చూడు మూన్ చూడు అనగానే మూన్లో నాకు శ్రీయంత్ర దర్శనం జరిగింది పౌర్ణమి ఆ రోజు. ఇంకా నాకు చాలా నమ్మకం అయిపోయింది. అట్లా అనుకోకుండా స్వామీజీలు కూడా నా దగ్గరికి వస్తారు, నేను స్వామీజీల దగ్గరికి వెళ్ళను. ఒక పూజారికి ఆయనకు దివ్య దృష్టి ఉంటుంది. అతను హైదరాబాద్కి వచ్చి పంచదశి ఉపదేశం చేశాడు నాకు. ఇంకా ఎన్నో చమత్కారాలు జరిగినాయి నాకు. ఇంత అమ్మవారు 2.5 ఫీట్లు విగ్రహము మన దగ్గరలో వెలిసారు అంటే మన అందరిది బాధ్యత, మన ఆడబిడ్డ నువ్వు రిసీవ్ చేసుకున్నట్టు చేసుకోవాలి అని వచ్చాను. ఇంకా ఆమె మైకంలోనే ఉన్నాను, ఇంకా నేను తేరుకోలేదు.
Okay okay.
ఈ గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి ఈ వ్యవసాయ క్షేత్రాల మధ్యన ఈ యొక్క మరి ప్రస్తుతం ఉన్నటువంటి అమ్మవారు, ఇక్కడ వెలిసినటువంటి అమ్మవారు ఉన్నారు. మరి నాగసాధువులు, అలాగే అఘోరీలు, సన్యాసులు చాలా 600 మంది, సుమారు 600 మంది వీరు సాధువులు ఈ ప్రాంతంలో పరిక్రమణ గోదావరి పరివాహక ప్రాంతానికి విచ్చేసి స్నానం ఆచరించే సమయంలో వారి యొక్క దివ్య దృష్టితో ఇక్కడ వీక్షించినప్పుడు అమ్మవారి యొక్క కవలికలు ఉన్నాయని వారు తెలియపరిచిన నేపథ్యంలో గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అర్చక పూజారులు, ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు పూర్తిగా ఇక్కడ తవ్వి చూసేసరికి అమ్మవారి విగ్రహము వెలసిల్లినట్టు ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. మరి అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని కూడా మరి నానుడి ఉంది. మరి సర్వం శక్తిమయం, అందరికీ సకాలు సర్వము శుభం కలగాలని కోరుకుంటూ మనసారా జై మాతాజీ.